మరి ఇప్పుడు ఏమంటా ఉన్నారు వీళ్ళంతా ఇప్పుడు ఏమంటా ఉన్నారు వీళ్ళంతా వీళ్ళంతా ఏమంటా ఉన్నారు ఇదే కూటమి ఇదే చంద్రబాబు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు నమ్మచ్చా అన్న నమ్మచ్చా సూపర్ సెవెన్ అంట నమ్మచ్చా అన్న నమ్మచ్చా ఇంటింటికి కేజీ బంగారం అంట నమ్ముతారా ఇంటింటికి పెంజుకాలంట ఇంటింటికి కారంట నమ్ముతారా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా ఇలాంటి అబద్ధాలు ఇలాంటి మోసాలతో ఈరోజు యుద్ధం చేస్తా ఉన్నాం మీ అందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా అందరూ ఆలోచన చేయండి చంద్రబాబు ప్రలోభాలకు ఏ ఒక్కరు కూడా నమ్మద్దండి అని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా చంద్రబాబు ప్రలోభాలకు నమ్మద్దండి ఐదేళ్ళు మీ అందరికీ క్యాలెండర్ ఇచ్చి ఏ నెలలో ఏం చేస్తాము అని ఏ నెలలో రైతు భరోసా ఏ నెలలో అమ్మఒడి ఏ నెలలో చేయుతా అని ప్రతి నెలలో ఏమి చేయబోతున్నాము అని ముందుగానే చెప్పి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ప్రతి నెల అది ఇస్తూ మంచి చేసిన మీ బిడ్డ ప్రభుత్వాన్ని కాపాడుకోండి అని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చంద్రబాబు ప్రలోభాలకు మోసపోకండి చంద్రబాబు ప్రలోభాలకు మోసపోకండి జరగబోయే మంచి ప్రతి సంవత్సరం ప్రతి ఏటా జరగబోయే మంచిని ఏ ఒక్కరూ కూడా పోగొట్టుకోకండి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా అవ్వా తాతల పెంచిన మళ్ళీ ఇంటికి అందాలన్నా నొక్కిన బట్టల సొమ్ము నా అక్కల్లమ్మ కుటుంబాలకు మళ్ళీ రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా మన పిల్లల బడులు చదువులు బాగుపడాలన్నా మన వైద్యం వ్యవసాయం మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఫ్యాన్ గుర్తు మీద ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నక్కాలి రెండు బటన్లు నక్కాలి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సభ్యులు స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థలాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలేదు సిద్ధమేనా సిద్ధమేనా కొల్లేరు సమస్య కూడా పరిష్కారం కావాలంటే కూడా మళ్ళీ మీ బిడ్డే ముఖ్యమంత్రిగా ఉండాలి చెప్పిన మాట ప్రకారం రమణను ఇప్పటికే రమణ ఇప్పటికే ఎమ్మెల్సీగా కూడా చేశారు చెప్పిన మాట ప్రకారం ఎమ్మెల్సీగా చేయడమే కాకుండా కొల్లేరు ప్రాంతంలో సర్వే కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది సర్వే కూడా దాదాపుగా పూర్తిగా అయిపోయింది సర్వేకి సంబంధించిన రిపోర్ట్ కూడా పూర్తిగా అయిపోయిన వెంటనే దానికి సంబంధించి ఆ తర్వాత మిగిలిన ల్యాండ్ ఎక్సెస్ ల్యాండ్ ఏదన్నా ఉంటే అది కూడా మీ అందరికీ కూడా పంచడం జరుగుతుంది ఆ పంచే కార్యక్రమంలో మీ బిడ్డే మీ దగ్గరికి వచ్చే కార్యక్రమం చేస్తాడు ఎక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్న మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ పెద్దమ్మా మన గుర్తు ఫ్యాన్ అన్న మన గుర్తు ఫ్యాన్ చెల్లె మన గుర్తు ఫ్యాన్ చెల్లెమ్మా అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు గుర్దు ఫ పెద్దమ్మా మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క మంచి చేసిన ఈ ఫ్యాన్ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్లోనే ఉండాలి బీజేపీ ఉండాలి సింకులోనే ఉండాలి బీజేపీ కూడా చెరువులో ఉండాలి నా పక్కన మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డిఎన్ఆర్ ని చుట్టా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు డిఎన్ఆర్ వల్ల మీ అందరికీ మంచి జరుగుతుందని మనసారా కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు అన్నపై మీ చల్లని దీవెనలు అన్నపై మీ చల్లని ఆశిస్సులు సంపూర్ణంగా ఉంచవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు అదేవిధంగా నా ఎడం వైపున సునీల్ ఉన్నాడు నా ఎడం వైపున సునీల్ ఉన్నాడు బీసీ కులానికి సంబంధించిన వ్యక్తి మీలో ఒకడు యువకుడు ఉత్సాహవంతుడు ఎంపీగా నిలబడతా ఉన్నాడు మీ చల్లని దీవెనలు వాసిసులు కోరుతా ఉన్నాడు మీ చల్లని దీవెనలు వాసిసులు నా తమ్ముడైన సునీల్ పై ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు